మీకు ముగ్గులు వేయడం బాగా వచ్చా? ఆటలు బాగా ఆడతారా? పెయింటింగ్ వేయడంలో మీరు నిష్ణాతులా? అయితే మీ టాలెంట్ నిరూపించుకునే చక్కటి అవకాశం. పాటల పోటీలు, ముగ్గుల పోటీలు, డాన్స్ బేబీ డాన్స్, పిండి వంటల ప్రదర్శన పోటీలు, ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు, కొత్త అల్లుళ్ళు, కొత్త కోడళ్ల పోటీలు, మిస్ కోనసీమ, శ్రీమతి కోనసీమ, ఇలా మన సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే ఎన్నో పోటీలతో అడబాల స్పోర్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరియు మీడియా పార్ట్నర్ ప్రైమ్ నైన్ సౌజన్యంతో జనవరి పన్నెండు నుంచి జనవరి ఇరవై మూడు వరకు సంక్రాంతి సంబరాలు. తూర్పుపాలెం గ్రామం, మలికిపురం మండలం, రాజోలు నియోజకవర్గం. అందరూ ఆహ్వానితులే. మీరు మీ కుటుంబ సభ్యులందరూ పాల్గొనండి.